పద్మనాభరావు లాంటి వ్యక్తితో పెట్టుకున్నారు డైరెక్ట్ గా నేరుగా నా ముందు ఆ మాట అంటే పళ్ళు రాలగొడతా అని చెప్పి మాట్లాడారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినారు సో ఎట్లా ఎట్లా ఎదురుకోబోతున్నారు ఫస్ట్ ఒక లైన్ లో ఏమన్నారంటే మినిస్టర్ రేంజ్ క్యాండిడేట్ ని ఎదుర్కొంటున్నాను స్టేట్ లో సెకండ్ సీఎం అని పిలిచిన ఎదుర్కొన్న అలా గవర్నమెంట్ లా హరీష్ రావు అంతటి ఉంది ఎదుర్కొన్నా మన పోరాటంలో నిజాయితీ ఉండి పేపర్ ఎవిడెన్స్ ఉంటే ఎవరినైనా ఎదుర్కోవచ్చు చట్టం రాజ్యాంగం ఇచ్చిన ఈ రెండు ధైర్యాలు చాలు మనకి ఆయన దగ్గర వందల మంది ఉంటే వేరే వేల మంది ఉంటే ఎవడున్నా ఏం చే చేయడానికి లేదు అండ్ మైనంపల్లిని ఎదుర్కొంటుర్రు ఏంది అంటే ఎవడు ఎదుర్కోలేదు కాబట్టి ఆయన అక్కడ కూర్చున్నాడు ఇదే పని ఒక ఇరవై ఏళ్ళ కింద చేసి ఉంటే అసలు మైనంపల్లి అనేటువంటి రోడ్ మీద కనిపించకపోతుంది ఆయనని హైలైట్ చేయకండి ఇక్కడ ఆయన అందరికా నేను ఓడిపోయినది కదా ఆయన కూడా ఓడిపోయిన ఆయనని హైలైట్ అవసరం ముఖ్యంగా సిద్దిపేటలో అందరూ ఏమనుకున్నారు చక్రధర్ గౌడ్ మైనంపల్లి హనుమంతరావుతో అంటే ఆయనతో కలిసి ఉండు హరీష్ రావుని ఓడిస్తాడు ఆయన పని యుద్ధం ప్రకటిస్తాడు అని అందరు అనుకున్నారు కానీ కొన్ని రోజులకే ఆ సొంత పార్టీలోనే ఒక కాక చిచ్చురేగింది మీరు ఆయన ఇద్దరి మధ్యలో వివాదం మీరు రాజీనామా చేసినారు అసలు ఏం జరిగింది అసలు ఎందుకు గ్యాప్ వచ్చింది మీకు మైనంపల్లికి ఇప్పుడు ఒక కాజ్ కోసం వెళ్తున్నాం మనం ఒక కాజ్ కోసం వెళ్తున్నప్పుడు ఆ కాజ్ కి సపోర్ట్ చేసే వాళ్ళని తీసుకుంటాం కానీ వాడు లోపల ఏ ఇంటెన్షన్ ఉందని మనం చూడం అది ఇంటెన్షన్ ఎప్పుడు కనిపిస్తుంది అంటే మనం ట్రావెల్ చేస్తూ నడుస్తున్నప్పుడు మన వ్యూస్ ఎప్పుడైతే షేర్ చేసుకుంటామో అక్కడ శత్రువు పైన నువ్వు ఎలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నావు అనే దాన్ని బట్టి నువ్వు ఎలాంటి యాక్షన్ ఎగ్జిక్యూషన్ చేస్తున్నావు అనే దాన్ని బట్టి వీడు నిజాయితీ పోడు కాదు అని తెలుస్తుంది ఈ హనుమంతరావు ఎలాంటి వాడు అంటే నేను అద్భుతంగా ఒక హరీష్ కట్టడి చేసే ప్రయత్నం చేయగానే దాన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమాలు చేస్తాడు ఎందుకు వాళ్ళు ఒకట వాట్ తెలియదు నిర్వీర్యం ఎవడు చేస్తాడు అలా సిద్దిపేట వచ్చాడు నేను సింపుల్ గా చెప్తా నేను ఒక వీడియో కూడా పంపిస్తా ఓకే ఇప్పుడు పంపివచ్చు కాంగ్రెస్ కాబట్టి ఇప్పుడు పంపిస్తా బీజేపీలో నేను గెలిచి నేను అక్కడ జాయిన్ అయ్యి వచ్చినప్పుడు పెద్ద ర్యాలీ స్వచ్ఛందంగా ఈ శరీరం లెక్క అడ మీద కూలీలు కాదాలంత నాలుగు వేల ఐదు వందల మంది దాకా వచ్చారు ఐదు వేల మంది దాకా హరీష్ రావు ఇంటి ఇంటి పోతే పోలీసులు గేట్ల కాడ సెక్యూరిటీ ఉన్నారు ఎక్కడ దాడి జరుగుతుంది ఈయన కూడా వచ్చిండు ఎవరు వీళ్ళ గుండార్ ఖాన్ గాని రోహిత్ ని పట్టుకొని వచ్చేడు ముందు కంటారు కార్లో ఇంకా కంటారు కొడితే బార్కెడ్ ఎగిరి పీకాలే నువ్వు అంత మొహోరి సిపాయి అయితే హరీష్ రావు పీకేది ఉంటే నువ్వు పీకేది ఉంటే గుద్దుట బార్కేడ్ ఎగిరి పీ కాలే సారీ సార్ సార్ ప్లీజ్ సార్ అని పోలీసు వాళ్ళు అడిగిరాట వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దని ఎక్కడ కొన్ని ఉంటాయి ఏంటంటే కొన్ని ఇల్లులుంటాయి ప్రాస్టిట్యూషన్ ఓకే ఆ గల్లీకి వెళ్ళిపోతున్నాడు ఎప్పుడు మొన్న మొన్న లాస్ట్ టైం హరీష్ రావుది కేసీఆర్ ఫోటో చింపారు అని ఒక గొడవ జరిగింది రైట్ అది కూడా చింపి దొంగనావుడు అంత జోకర్ జోకర్గాళ్ళు యాక్చువల్ గా అది నేను చట్ట ప్రకారం కలెక్టర్ గారికి ఆర్డిఓ గారికి ఎంఆర్ఓ గారికి కొండ సురేఖ గారికి ఇచ్చాను అది తీసేయాలంటే ప్రెషర్ వచ్చింది ఆ ప్రెషర్ వస్తే ఖచ్చితంగా ఆర్డీఓ సరే తీసేయాలి ఇది మీ ఇల్లు కాదు ఇది గవర్నమెంట్ బంగ్లా అంటే హరీషో చక్రవర్ గారి వల్ల తీసేస్తే నాకు గలీజ్ అవుతుంది అని కాంగ్రెస్ వాళ్ళకి ఉంటారు కదా కొత్త చింపుకోండి రా హీరో అయిపోంటే వాళ్ళు చింపుకొని హీరోలు అయిపోయారు మీ పేరు రావద్దా నా పేరు రావద్దాం ఏదైతే నా ఇంటెన్షన్ నా జీతగాలి కూడా ఒకటి నా లక్ష్యం ఏంది అది నేను తీసినా ఒకటే ఎవడన్నా వచ్చి తీసినా ఒకటే నా కాన్సెప్ట్ అక్కడికి వెళ్ళి తీయాలి తీసారు ఆ రోజు దీన్ని యూజ్ చేసుకుందామని ఈయన ఎక్కడ పచ్చకుంటే అక్కడ వాళ్తాడు మైన వచ్చేడు మరి ముందుకెళ్ళి హరీష్ ఇంటి ముందు వెళ్ళి తొడగొట్టాలి కదా ఎవడో ఫోన్ చేసినట్టు వెనకకెళ్ళు అంటే ఎనకెళ్ళు వీళ్ళ రోజు వచ్చి ఉంటే వీళ్ళు ఈ పద్ద వాళ్ళకు హరీష్ రావు తక్కువడు కాదు రాడ్స్ అంతా గట్టిగా పెట్టుకునే ఉన్నారు హరీష్ రావు ఆ రోజు వాళ్ళు బందోబస్తున్నారు ఎవరు హరీష్ రావు అరే ఎవడైనా పిల్లి కూడా ఎదురు దొరుకుతుంది ఆయన కాన్స్టెన్సీకి వచ్చి ఆయన జులుం చేస్తా అంటే ఈయనవాడు ఇప్పుడు చక్రధర్ గారు హరీష్ రావు అంటే మేము ఇంటూ సేమ్ కాన్స్టెన్సీ మేము కొట్లాడుతాం ఈయన మల్కాజ్ గిరి ఉన్నదాన్ని చూసుకో శాతం లేదని అంటే వాడాడు ఈయనకి ఎందుకండి ఇవన్నీ ఈ ఏజ్ లో అవసరమా ఎక్స్పెరిమెంట్లు బలంగానే యాక్టివ్ బలంగా బలంగా కనిపిస్తే అయిపోతుందా ఇప్పుడు షటిల్ ఎగ్గర ఉరికి కొట్టి బ్యాట్ పట్టుకొని మొన్న ఆడం సూల్ హరీష్ రావు లెక్క సిక్స్ కొడతా అనుకున్నాడు స్లిప్ అయ్యి పడి ఇజ్జా తీసుకున్నాడు హరీష్ రావు లెక్క సిక్స్ కోడీ తిరిగిండి సేమ్ మరి బాల్ అందాలి కదా కంటికి ఆనలేదు అది కొద్దిగా చూసుకోవాలి ఈసారి మల్కాజ్గిరి మీద ఫోకస్ చేస్తున్నా నెక్స్ట్ టైం సిద్దిపేట పైన ఫోకస్ ఉంటుంది చెప్పింది వాళ్ళ యామ వెళ్తాడు పోయిండు మెజారిటీ డిపాజిట్ కూడా రాదు ఈయన నమ్మిన సిద్ధిపేట వాళ్ళకి ఒక విషయం చెప్తా ఈయన నమ్ముకొని ఎవడెవడైతే బహుజన బిడ్డలకు చెప్తా మిగతా వాళ్ళు నాకెందుకు ఎవడెవడైతే పదవులు వస్తాయి మార్కెట్ కమిటీలు వస్తాయి అరే బాబు అది గుంజుకునే బాపత్ర ఇచ్చే బాపతి కాదు ఆ హుండీలా పౌడే ఉండ్ల చేయి పెట్టలేవు నువ్వు నెయ్యే తరం కాదు ఆయన ఏదో ఆశ చూపి చాటలో తౌడు పోసి కుక్కలకు నొల్లి పెట్టినట్టు ఒక్క మార్కెట్ కమిటీ పది మందికి ఇస్తా అంటాడు ఈ పది మంది ఈయనకి ఏంది ఇంటి ముందు ఎప్పుడు వీధి కుక్క లెక్క కనిపించాలి అందరూ బహుజన బిడ్డలు ఇవాల్లా ఈయన వేసే యొక్క రాక్షస క్రీడకి చాలా మంది బలైపోతున్నారు చాలా మంది ఆయన అవసరానికి తిప్పుకుంటుండు ఆ పదవి రాదురాబై నేను చెప్తున్నా కదా నాకు తెలుసు ఇంటర్నల్ గా ఈయ చెప్తే అయ్యేది లేదు పొయ్యేది లేదు ఈ బహుజన బిడ్డలు కళ్ళు తెరిచి ఆయన వెళ్ళి కదిలితే పది మంది ఉన్నారు ఈయన ఇంటి ముందుట పది మంది ఇదే వెరీ స్టార్టింగ్ వస్తారు కదా ఎంత కావాలి ఒక వెయ్యి మంది పెడదాం అమ్మా మీ ఆఫీస్ అవి కూడా ఆయన కార్లా అండి పాప మొన్న మన నర్సారెడ్డి ఉండే ఆయన కాంగ్రెస్ ఆయన ఆయన యాభై కార్లు అంటాడు ఇక్కడ యాభై అన్ని అడకొచ్చి యాభై వంద మాట్లాడగానే ఒక పది కార్లు అయితే ఆయన ఉంటాయి కదా పది కార్లు నాతో ఉంటాయి నాలుగు కార్లు ఆయన సొంత కార్లు ఆయన ఏ రోజు ఉండే మంది డబ్బే మన్ మంది అనేటోళ్ళు లేకపోతే నేను ఎవ్వడి దేకాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యవహారం అంతా ప్రజల మీదకి బతికేస్తుండే ప్రజల మీద బతికేస్తుండే సొంతంగా త్యాగాలు చేసి అదేదో ఫౌండేషన్ పెట్టినా అంటాడా సేవలు ఏం చేసిండు ఇంత నా ఒక ప ఒక నాలుగు కింటల బియ్యం పంచిండో లేదో గానీ షోలు ఎక్కువ పంత ఎక్కువ నేను చేసిన సేవ తెలుసా తీద్దాం రండి మీకు ఎన్ని కావాలంటే మీకు యాష్టకు వస్తుంది మీకు ఎవరాకి మైనపల్లి హనుమంతరావు వచ్చి కాంగ్రెస్ ఇట్లా నియోజకవర్గంలో కాంగ్రెస్ కి ఆధిపత్యం వహిస్తుంది కాంగ్రెస్లో మన పొడి చేసిన వ్యక్తి ఉండు ఓడిపోయిండు సో ఆయన ఆయనకి ఎట్లా కనెక్షన్ ఇద్దరు ఓడిపోయిన వాళ్ళే సన్నాసులు రాసుకుంటే మూడు జరగాలన్నట్టు ఈయన దగ్గర అంటే ఆడు నేర్చుకుంటాడట ఆ ఇన్ఛార్జ్ ఈయన దగ్గర నేర్చుకుంటాడట ఏవి కబ్జాల బంధించ ఏం నేర్చుకుంటాం ఆయనకే యాభై వేలు మైనస్ ఇచ్చిర్రా బాబు నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసినా మూలగ పెట్టిరు నువ్వే నేర్చుకుంటావు నీకు ఇచ్చిన టాస్క్ చాతగాక ఒక కబ్జాకూరను తీసుకొచ్చి సిద్దిపేటలో మార్కెటింగ్ చేస్తున్నావు ఆ మార్కెటింగ్ చేసే క్రమంలో సమాజంలో గుడ్డోళ్ళు ఉండడండి అంత నాలు కొంత కొంతమంది ఉంటారు రెవల్యూషనరీ ఉంటారు నువ్వు నువ్వు ఎవడివి నా ఊరికి రావడానికి నువ్వు ఎవరివి అసలు బీఆర్ఎస్ వాళ్ళని అనాలి బీఆర్ఎస్ వాళ్ళకి కాదు కానీ గప్పుడే మైనంపల్లి మీద వీడు తమాషా చేసినప్పుడే మైనంపల్లి హరీష్ మీద తమాషా చేసినప్పుడే అందుకునేది ఉండే నీకు కాన్స్టెన్సీ కాదు నువ్వు ఆడికేళి పీకేదేంది అని అడిగేది ఉండే ఇది నాకు బీఆర్ఎస్ వాళ్ళని ఆలోచించుకోవాలి ఇంకా మీద ఆలోచించి సరే చక్రధర్ హరీషన్ సవాల్ చేయొచ్చు మేమంతా కూడా కాన్స్టిట్యున్సీ కదా ఆయన ఇరవై ఏళ్ళుగా ఇరవై ఐదు ఏళ్ళుగా కాన్స్టివెన్సీలు ఉన్నాడు ఆయన ప్రశ్నించే అధికారం ఉంది ఎందుకంటే నేను లోకల్ పర్సన్ రైట్ ఈయనోడండి నువ్వు పోయి మెదక్లో ప్రశ్నించు నీ కొడుకుని ప్రశ్నించు ఏం చేస్తున్నావు రా బాబు ఏ పరిపాలన చేస్తున్నావు సర్వనాశనం చేస్తున్నావు బీఆర్ఎస్ కోర్టు బ్యాంక్ పెంచుతున్నావు బీజేపీ కోటు బ్యాంక్ వాళ్ళు వాళ్ళ కొడుకు చూస్తే ఇరవై ఏడేళ్ళు ఉంటాడో లేదో కానీ ఎంత డిసిప్లిన్ ఉండాలి ఎంత అహంకారం అగీ ఏజ్లా అంటే మంచి మంచి వాళ్ళు తుడుసుక పేరు రాజశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళని చూడండి అట్లా అట్లా చరిష్మా ఉండాలి మీ నాయనదకంటే నువ్వు పది మెట్లు ఎక్కువనే ఉన్నావు మీ నాయనది అయిపోయిన తర్వాత సినిమా నువ్వు హాఫ్ డే లో టికెట్ చూపిస్తారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ ఫైవ్ వన్